హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధార కథ సుఖాంతం కాబోతుంది. రిషి ఒక్కొక్క నిజాన్ని బయట పెడుతూ శైలేంద్రని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు. రాధమ్మ అసలైన మనవడు రంగాని వాళ్ళకప్పగించి ఎటువంటి ఆపద వచ్చినా నేను ఉన్నానని గుర్తు పెట్టుకోండి అని చెప్పి రంగాని సరోజాకి రాధమ్మకి అప్పగిస్తారు రిషి. అన్ని నిజాలు తెలుసుకున్న శైలేంద్ర మాత్రం ఏం చెయ్యాలో అర్థం కాక ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహేంద్రకి రిషి చెప్తూ ఉంటారు, డాడ్, అమ్మ నాకు లెటర్ రాసింది డాడ్. ఆ లెటర్లో అన్ని విషయాలు చెప్పింది. మన ఇంట్లో ఎంత పెద్ద దుర్మార్గాలు చేశారు, ఎవరు చేశారు, అలాగే మీకోసం అనుపమ మేడం కోసం అన్ని నిజాలు లెటర్లో రాసి నాకు పంపించారు. దాని తరువాతే అమ్మని చంపేశారు డాడ్ అని అంటారు. ఇంతలో మహేంద్ర అంటారు, చూడు రిషి, జగతి నా పంచ ప్రాణాలు నాకు దూరమయ్యి నిన్ను వదిలి వెళ్ళిందని బ్రతుకుతున్నాను. అలాంటి జగతి రాసిన లెటర్ ఒక్కసారి చదువుతాను అనగానే తప్పకుండా డాడ్ అని చెప్పి లెటర్ని మహేంద్ర చేతికి ఇస్తారు రిషి. ఇక మహేంద్ర ఆ లెటర్ని చూస్తూ జగతి ఫోటో దగ్గరికి వస్తూ, జగతి, ఈ లెటర్లో అక్షరాలు రాసి నువ్వు మా అందరికీ దూరమయ్యావు. అది ఎవరి చేతికి అందాలో వాళ్ళ చేతికే అందింది. జగతి, నువ్వు రాసిన ఈ అక్షరాలని నేను ముట్టుకుంటూ ఉంటే నువ్వు నా దగ్గరికి వచ్చి ఈ లెటర్ చదివినట్టు అనిపిస్తుంది అని జగతి ఫోటో దగ్గరికి వచ్చి ఎమోషనల్ అవుతారు మహేంద్ర. రిషి వసుధార ఇద్దరూ తమ భుజం పట్టుకుంటారు. మామయ్య, అత్తయ్య పైకి వెళ్ళలేదు, మనతో పాటు ఎప్పుడు మనకి కాపలా కాస్తూ మనల్ని కాపాడుతున్నారు. రిషి సార్ నేను ఇంటి దాకా వచ్చాము. మనమందరం ఇలా బ్రతికి సంతోషంగా ఉన్నామంటే కారణం జగతి మేడం. తన ప్రాణాలని అప్పగిస్తూ మనందరి శ్రేయస్సుని కోరుకుంటూ మనకి ప్రమాదం ఉందని తను ముందుగానే వెళ్ళిపోయింది. మనకి ఆ దేవతలా పైకి వెళ్ళి కాపాడుతున్నారు అని అంటుంది వసుధార. అవునమ్మా, నా జగతి మళ్ళీ ఇంటికి రావాలి అంటే ఖచ్చితంగా అది మీ ఇద్దరి వల్లే సాధ్యమవుతుంది. మీ ఇద్దరూ ఖచ్చితంగా అన్యోన్యంగా సంతోషంగా ఇకపై ఉండాలి. నా జగతి నీ చల్లని కడుపులో పుట్టాలి. అప్పుడు జగతిని తనివి తీరా ఈ చేతులతో ఎత్తుకొని నా మనవరాల్ని ముద్దులాడాలి అని అంటారు. డాడీ, ఎమోషనల్ అవ్వద్దు, ఖచ్చితంగా జరగాల్సింది అంటే ఆ భగవంతుడు జరిపి తీరుతారు. ఇదిగోండి ఈ లెటర్ చదవండి, అన్ని నిజాలు తెలుసుకొని ప్రశాంతంగా ఉండండి అని అంటారు. ఇక మహేంద్ర ఆ లెటర్ని మొత్తం చదివి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సోఫాలో నుండి పైకి లేచి రిషి అనగానే, డాడ్ నిజం తెలిసిందా? ఈ లెటర్ చదివితేనే ఇంట్లో జరిగిన దుర్మార్గాలన్నీ నాకు తెలిసాయి. కానీ అమ్మకి మీకు వసుధారాకి నాకు లెటర్ రాయకముందే మీరు అన్ని నిజాలు తెలుసుకున్నారు. ఇంటి పరువు కాపాడాలని ఇంటి కోసం మీరు అమ్మ ప్రాణం పోయేదాకా ఇప్పటికీ నాకు నిజం చెప్పలేదు. కానీ అవన్నీ పక్కన పెట్టినా మీరు అమ్మని మోసం చేశారు అని చెప్పి మీ మనసుకి మీరు ఎంత సర్ది చెప్పుకున్నా మీరు ఎప్పటికీ మోసం చేయననే మీకు తెలుస్తుంది. అనుపమ మేడంకి మీకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అనుపమ మేడంకి మీ బిడ్డని అమ్మ దానం చేసింది. అమ్మకి ఇద్దరు కమల పిల్లలు, ఒక బాబుని అనుపమకి ఇచ్చి నా గుర్తుగా నువ్వు పెంచుకోమని చెప్పింది. ఆ నిజం ఎవ్వరికీ చెప్పకూడదని ఒట్టు వేయించుకుంది. అందుకే అనుపమ మేడం మేడం మను ఎంతగా అడిగినా ఎవరు ఎంతగా అడిగినా ఆ నిజాన్ని చెప్పలేదు. అమ్మ కొడుకులమే నేను మను. అనుపమ మేడం తను పెంచుకున్న కొడుకు తనపై ప్రాణమే పెట్టుకుంది అని అంటారు రిషి. ఒక్కసారిగా వసుధార షాక్ అవుతుంది. అంటే జగతికి ఇద్దరు కవల పిల్లలన్నమాట. అనుపమకి ఒక ఫ్రెండుగా ఏదైనా ఇస్తారు, తన కొడుకునే ఇచ్చింది అంటే ఖచ్చితంగా ఆ ఫ్రెండ్షిప్ చాలా గొప్పది. ఇప్పుడు ఇప్పుడు నా అనుమానాలన్నీ పటాపంచలు అయిపోయాయి. పాపం అనుపమ ఎన్నిసార్లు ఎంతగా అడిగినా తన కన్న తండ్రి చెప్పలేదు. ఎందుకంటే జగతితో తను ఒట్టు వేయించుకుంది అని అంటారు. ఇక మహేంద్ర కరెక్ట్గా అప్పుడే అనుపమ అలాగే మను ఇటువైపు ఏంజిల్ వస్తారు. ఇక ఏంజిల్ అంటుంది, సార్ మీరేం మాట్లాడుకుంటున్నారో మాకు తెలీదు, కానీ మా బావ అలాగే మా అత్తయ్య ఇకపై దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చారు. వాళ్ళని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చాను. అసలు ఏం జరుగుతుంది సార్? ఏమైంది? మా మనోభావ జీవితంలో ఎందుకు పెను తుఫాను సృష్టిస్తున్నారు? మీరే మా మనోభావ తండ్రి అని తెలుసుకున్నాను. మరి మా అత్తయ్య ఎందుకు అది నిజమని ఒప్పుకోవటం లేదు అని అంటుంది ఇక ఏంజిల్. ఇక మను వెనక్కి తిరిగి ఉంటారు. రిషి తన భుజం దగ్గరికి వస్తారు. మను, నువ్వు నేను అవునన్నా కాదన్నా మనం అన్నదమ్ములం. కానీ అనుపమ మేడంని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటే తల్లి ప్రేమకి ఖచ్చితంగా మనం విలువ ఇవ్వనట్టే. నీకొకటి తెలుసా, మీ అమ్మ మా అమ్మ ఒకటే. జగతి మేడమే మన అమ్మ. వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదో తెలుసా? అనుపమ మేడం తన ప్రేమ కోసం పెళ్లి చేసుకోలేదు. ఇక అమ్మ తనకి ఒక బాబునే దానం చేసింది. అంత గొప్ప స్నేహితులు వాళ్ళు. వాళ్ళ స్నేహానికి మనం ఎప్పుడూ రెస్పెక్ట్ ఇవ్వాలి అనగానే మను కంట కన్నీళ్లు వస్తాయి. నువ్వు చెప్పింది నిజమా అని అంటారు. అవును, అమ్మ చనిపోబోయే ముందు ఈ లెటర్ రాసింది. నీలాగే నేను కూడా మనుషులపై కోపం వస్తే వాళ్ళు నిజాలు చెప్పాలనుకున్నా చెప్పనివ్వకుండా వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా నేను కూడా నీలాగే చాలా అంటే చాలా బాధపడేవాణ్ణి. ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాను. అవతల వ్యక్తి అలా ఎందుకు చేశారా అన్నది ఆలోచిస్తున్నాను. అందుకే ఈ నిజం తెలియాల్సిన రోజు తెలుస్తుందని అన్ని నిజాలు తెలిసినా వసుధారాకి, డాడ్కి అలాగే మీకు చెప్పలేదు. ఎందుకంటే కొన్ని నిజాలు చెప్పితే అక్కడ సమస్య తీరిపోతుంది అనుకుంటారు. కానీ ఆ నిజాలు తెలియడం వల్ల అనుపమ మేడం ఎంత బాధపడతారు అన్నది నాకు అర్థమైంది. తన కన్న కొడుకు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న ఆ తల్లి ఇకపై నా కొడుకు కాదన్న నిజం తట్టుకోలేదని చెప్పలేదు అనగానే రిషి అని చెప్పి అనుపమ వచ్చి కౌగిలించుకుంటుంది. మేడం, మీరు మా అమ్మలాగా, మీరు ఎప్పటికీ మా అమ్మే. మా మనుని మీరు ఇంతగా ప్రేమగా చూసుకున్నారు, తన్ని ఉన్నతంగా తయారు చేశారు. అలాంటి మీరు మాకు తల్లి కాకుండా ఎందుకు అనుకుంటారు? జగతి మేడం చనిపోయాక తల్లి ప్రేమకి దూరమయ్యాను. తరువాత వసుధారాన్ని నన్ను మా డాడ్ని జాగ్రత్తగా చూసుకున్నారు. ఇప్పుడు నిజం తెలిసినా కూడా మీరు ఎటువంటి బాధ పడాల్సిన అవసరం లేదు అని అంటారు. అవును, నా జగతి పిల్లలు నా పిల్లలే, మను రిషి నా పిల్లలే అని అంటుంది అనుపమ. ఇక మ మహేంద్ర అంటారు, అనుపమ రియల్ ఫ్రెండ్వే, కానీ నాకు నిజం చెప్పలేదు. జగతి అంటేనే నీకు ఇష్టం, అందుకే జగతి నీకు బాబుని ఇచ్చేసినా నాకు నీపై కోపం వచ్చినా నీపై మచ్చ వస్తుందని తెలిసినా ఏ నిజం చెప్పలేదు. ఎందుకు అనుపమా అని అంటారు. మహేంద్ర, నువ్వు ఇలా అంటావని నేను చెప్పలేదు. ఇప్పుడు ఈ సమస్య కూడా రిషి అందరి ముందు క్లియర్ చేసేశాడు. ఇకపై ఎటువంటి మచ్చ లేకుండా రిషి వసుధార హ్యాపీగా ఉంటారు అని అంటుంది అనుపమ. ఇక ఏంజిల్ అంటుంది, బావా ఇప్పటికైనా అత్తయ్య ఏ తప్పు చేయలేదు, ఎందుకు నిజం దాచిందో తెలుసుకున్నావు కదా. నిజాలు తెలుసుకోకుండా ఆవేశంగా మాట్లాడకూడదు. రిషి ఏదైనా నిజాలు తెలిస్తేనే నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు మీ తమ్ముడు. నిన్ను ఒకప్పుడు ప్రేమించాను, ఇప్పుడు మీ తమ్ముడు మనుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ ఈ కోపం నేను తట్టుకోలేను, నేను మా తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతాను అనగానే వసుధార ఏంజిల్ దగ్గరికి వస్తుంది. ఏంజిల్, నీకు పెళ్లి చేస్తానని రిషి సార్ మాట ఇచ్చారు, ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకుంటారు. ఇక మీకు పెళ్ళి ఈ రోజే జరగబోతుంది అనగానే, అవును అవును ఏంజిల్, మనందరం సంతోషంగా ఉన్నప్పుడే ఏదైనా జరగాలి అంటారు.
చాలామంది ఈ కథకి ముగింపు ఎలా ఉండబోతుందని అనుకుంటూ ఉంటారు. ఎవరి ఊహకి అందని ఊహకందని మలుపులతో ఈ ఎండింగ్ ఉండబోతుందని నేను చెప్తున్నాను. డాడ్, పెళ్లి ముహూర్తం పెట్టాక మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటారు. ఎక్కడికి నాన్న అనగానే పెద్దమ్మ ఇంటికి, పెదనాన్న ఇంటికి, శైలేంద్ర అన్నయ్య ఇంటికి అనగానే అవును మావయ్య, ఆస్తి పేపర్లపై అన్ని సంతకాలు రిషి సార్ చేసేశారు. ఎందుకంటే ఇది ఆస్తి పాస్తుల కోసమే వచ్చిన గొడవ కాబట్టి ఆస్తి మొత్తం వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు అనగానే గుడ్ డెసిషన్, ఎందుకంటే ఆస్తే మా వదిన గారికి ఎక్కువ కాబట్టి తనకి అదే ఇచ్చేద్దాము, పదండి నాన్న అని చెప్పి అనుపమ పంతులు గారికి ఫోన్ చేసి మేం వచ్చేలోపు ముహూర్తాలు పెట్టాలి, మనుకి అలాగే ఏంజిల్కి మన కళ్ళ ముందే పెళ్లి జరగాలి, సరేనా అనగానే సరే మహేంద్ర అని అంటుంది అనుపమ. వసుధార, రిషి, మహేంద్ర ఫణీంద్ర ఇంటికి వస్తారు. ఇక ఒక్కసారిగా ఇక దేవయాని శైలేంద్ర చెప్తూ ఉంటారు, మమ్మీ వాడు రంగా కాదు రిషినే, నా కళ్ళతో నా చెవులతో విన్నాను అనగానే అంటే వాడు నిజంగా రిషియేనా, ఇప్పుడు ఎలా నాన్నా అని అంటుంది. ఇంకేం లేదు మమ్మీ, వాణ్ణి చంపేస్తాను అనగానే వద్దు శైలేంద్ర, ఆ పని ఇప్పుడు చెయ్యొద్దు, ఎందుకంటే రిషి అన్ని నిజాలు తెలుసుకుని ముందడుగు వేస్తున్నాడు. ఆ రిషి వసుధార ఇద్దరూ ఖచ్చితంగా అన్ని నిజాలు తెలుసుకున్నారు, నిన్ను ఖచ్చితంగా జైలుకు పంపిస్తారు. ఇప్పుడు మనం ఎంత తెలివిగా ఆలోచిస్తే అంతగా బ బయటపడతాము అని అంటుంది దేవయాని. అంటే మమ్మీ అన్ని నిజాలు తెలుసు కూడా నువ్వు ఇలా కామ్గా ఉంటావేంటి అని అంటారు. చూన్నానా, మనం ఎప్పటి నుండో తప్పులు చేస్తున్నాం, ఆ తప్పులన్నీ తెలిసి కూడా రిషి వసుధార మౌనంగా ఉన్నారు అంటే ఇంకా మనపై వాళ్ళ నమ్మకం ప్రేమ ఉందని అర్థం. ఇప్పుడు కూడా ఆ నమ్మకాన్ని ప్రేమని మనం దూరం చేసుకుంటే ఇకపై జీవితాంతం జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. తొందరపడద్దు నాన్నా అని అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ, ఏంటి నీలో సెంటిమెంటు ఎక్కువైపోయింది అంటే రిషి వసుధార వస్తే నువ్వు ఖచ్చితంగా వాళ్ళని క్షమిస్తావా, నిన్ను వాళ్ళు క్షమిస్తారా అని అంటారు. చూడు శైలేంద్ర, ఇప్పటిదాకా మనం చాలా పాపాలు చేశాము, ఇకపై ఆ పాపాలు చెయ్యొద్దు. ఎందుకంటే కాలేజీ గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళేలోగా రిషి వచ్చి కాపాడారు. నిజం చెప్పాలి అంటే రిషి లేకపోతే నువ్వు ఎండీగా ఉండాలని ఆశించాను, కానీ రిషి కాలేజీకి ఉండాలి నాన్న, పిల్లల భవిష్యత్ రిషి చక్కగా దిద్దుతాడు అందుకే అని అంటుంది. ఓ మమ్మీ, నువ్వు మారిపోయావు, అందుకే ఇలా సెంటిమెంట్ని ప్లే చేస్తున్నావు, నన్ను మార్చేలా నువ్వు మాట్లాడద్దు అని అంటారు. వద్దు శైలేంద్ర, అలాంటి పని చెయ్యొద్దు, ఆలోచించి ముందుకడుగు వేద్దాం అని అంటుంది దేవయాని. ఇంతలో రిషి, మహేంద్ర, వసుధార ఇంటికి చేరుకుంటారు. ఫణీంద్ర ఇక మహేంద్ర, రిషి, వసుధార ఫోన్ చేయకుండా వచ్చారేంటి అనగానే పెద్దమ్మ ఎక్కడుంది పెదనాన్న అని అంటారు. దేవయాని, దేవయాని, మహేంద్ర, రిషి, వసుధార వచ్చారు, వాడేడి అనగానే మమ్మీ వాళ్ళు డాడీకి నిజం చెప్పడానికే వచ్చారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నది నా చేతిలో ఉంది, ఆ రిషి వసుధారాన్ని లేపేస్తాను అని అంటారు. నేనెళ్ళి మాట్లాడతానన్నా, నువ్వెటువంటి ఆవేశమైనా ది తెలుసుకోకు అని చెప్పి ఇక దేవయాని కిందికి వస్తుంది. ఇక దేవయాని వాళ్ళందరినీ చూసి భయపడుతూ ఉంటుంది. పెద్దమ్మ, మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు, ఎందుకు మీరు భయపడుతున్నారు అని అడుగుతారు. రిషి, నేను బాగానే ఉన్నానన్నా అని అంటుంది. పెద్దమ్మ, మీరెప్పుడూ బాగుండాలి, ఈ ఇంటికి పెద్దగా ఉండాలి, కానీ నాకెందుకు పెద్దమ్మ ఇంత ద్రోహం చేశారు? ఐదు సంవత్సరాలప్పుడు అమ్మని దూరం చేశారు, ఇరవై ఐదేళ్లకి శాశ్వతంగా అమ్మని దూరం చేశారు. మీకు నేను ఏ అన్యాయం చేశాను? అమ్మ కంటే ఎక్కువగా ప్రేమని అందించాను, అమ్మ కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాను. నా కన్న తల్లిని ద్వేషించి పెద్దమ్మని అమ్మలా చూసుకున్నాను. అలాంటి నేను మీకు ఏం అన్యాయం చేశానని నన్ను చంపాలనుకున్నారు? అమ్మని ఎందుకు విషం కలిపి చంపేశారు పెద్దమ్మ అని అంటారు. రిషి, నన్ను క్షమించు నాన్న, ఎందుకంటే ఒక కన్న కొడుకు కోసం నిన్ను బలి పశువును చేశాను, నీ ప్రేమని నిన్ను అన్నీ దూరం చేసేశాను. ఈ అమ్మ ఎంత దుర్మార్గంగా నీ ప్రేమతో నీ జీవితంతో ఆడుకుందో నేను చెప్పలేను. నీకు ఎవరు చేయని అన్యాయాలు చేశాను నాన్న. నీ కాళ్ళు పట్టుకొని నీ కాళ్ళ నా కన్నీళ్లతో నీ కాళ్ళని కడిగినా నేను చేసిన పాపం పోదు అని అంటుంది. పెద్దమ్మ, మీరు అమ్మ లాంటి వారు, నా కాళ్ళు పట్టుకుంటే అది అవమానం. అందుకే ఇకపై ఇలాంటివన్నీ చేయకుండా మా ఆస్తిని మొత్తం మీకు రాసిచ్చేస్తున్నాము. ఆస్తి కోసం ఇంతగా పగ పెంచుకొని మా అమ్మ మా నాన్నని దూరం చేసి మా అమ్మని చం చంపేదాకా మీకు ఆశ పోలేదు. ఇకపై మమ్మల్ని మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము మాలాగే బ్రతకాలనుకుంటున్నాము. మాకు పేరు రాకపోయినా కాలేజీని కాపాడాలనుకుంటున్నాము. మా ఆస్తి అంతా ఈ పేపర్లన్నీ మీకే అని చెప్పి ఇచ్చేస్తారు రిషి. ఏంటి రిషి, అన్నీ ఇచ్చి కాలేజీని మాత్రం ఇవ్వటం లేదా? ఆ కాలేజీలో ఎండీ సీటు కోసం ఎన్ని దుర్మార్గాలు చేశానో నీకు తెలుసు. ఇప్పుడు కూడా దుర్మార్గం చేస్తాను, నిన్ను చంపేస్తాను అని చెప్పి గన్ను తీస్తారు శైలేంద్ర. ఇక రిషి అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఇక చంపేస్తాను అని అంటూ ఉంటారు. ఇక గన్నుని వెనక్కి తిప్పి రిషినే ఆ గన్నుని గురిపెడతారు. చూడన్నయ్యా, చంపడం పెద్ద లెక్కే కాదు, కానీ మనుషులకున్న బంధాలని కూడా నువ్వు మాయం చేసేశావు. అందుకే నీకు జీవితాంతం జైలు శిక్ష పడేలా నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ముకుల్ గారు అని అంటారు. ముకుల్ వస్తారు, అన్ని నిజాలని ఒప్పుకున్నారు. ఇక ఈ శైలేంద్రకి మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయండి అనగానే రిషి సార్, వసుధారా మేడం, మీరు ఎన్ని కష్టాలు పడ్డారు అన్నది మాకే తెలుసు. ఇంట్లో దొంగల్ని ఈశ్వరుడైనా పట్టనియ్యరు అంటారు. అలా మీ వెనకాలే గోతులు తవ్వుతూ ఆ కుర్చీ కోసం ఎన్ని ఘోరాలు చేశారో ఈ శైలేంద్ర గారు. ఈయనే అని మాకు నిజం తెలిసినా సరైన సాక్ష్యాలు లేక మేము అలాగే ఉండిపోయాము. ఇప్పుడు అన్ని సాక్ష్యాలు రిషి సార్ మాకిచ్చారు. మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము. జీవితాంతం జైల్లోనే ఊచలు లెక్క పెట్టుకో, డిబిఎస్టి కాలేజ్ నీకు దక్కదు అని చెప్పి ఇక ముకుల్ శైలేంద్రని అరెస్టు చేస్తూ ఉంటారు. రిషి, రిషి, నేను తప్పు చేశాను, అన్యాయం చేశాను, నా భార్యని విడిచి నేను వెళ్ళిపోతున్నాను, ప్లీజ్ రిషి అనగానే, చూడండి రిషి, వసుధార ఆయన ఇన్ని పాపాలు చేశారు, ఇక జీవితాంతం జైల్లో ఉండడమే కరెక్ట్ అని అంటుంది ధరణి. ధరణి, నన్ను క్షమించు, ఇంతగా ఇంతగా పాపాలు చేశాను, ఆ కుర్చీ కోసం మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి జైల్లో ఉండాలి అంటే నా మనసు అంగీకరించటం లేదు. నేను చేసిన పాపానికి నేను శిక్ష నాకు శిక్ష వెయ్యాలి, కానీ మీ అందరితో ప్రేమగా ఉండాలనుకుంటున్నాను. ఇకపై ఇలాంటివి చెయ్యను. చిన్నవాడివైనా రిషి నాకు బుద్ధొచ్చేలా చేశావు. ముకుల్కి చెప్పు నన్ను అరెస్టు చెయ్యొద్దని అనగానే ముకుల్ అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆగండి ముకుల్ గారు అని అంటారు రిషి. చూడండి, మీకు సాక్ష్యాలు లేకపోయినా మా అన్నయ్య నిజస్వరూపం తెలుసు కాబట్టి అరెస్టు చేయమంటున్నాము. కానీ అతను మారాడని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా అతను ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే నేనే నా చేతులతో అన్నయ్యని చూడకుండా చంపేస్తాను అని అంటారు రిషి. ఇంతలో ఇక ఫణీంద్ర, ఒరే ఎన్ని దుర్మార్గాలు చేశావురా, జగతి జగతిని పొట్టన పెట్టుకున్నావా, రిషిని చంపాలనుకున్నావా, నువ్వసలు మా కడుపులో ఎలా పుట్టావురా, ఇదిగో ఈ దేవయానినే వీడికిలా తయారు చేసింది అని చెప్పి ఫణీంద్ర పిచ్చ కొట్టుడు కొడతారు శైలేంద్రకి. కొట్టండి డాడీ, నేను చేసిన పాపానికి జీవితాంతం జైలు శిక్ష అనుభవించాలి, మీరు వేసే దెబ్బలు నాకు దేనికి పనికిరావు అని అంటారు. పెదనాన్న ఆగండి, మనిషి మారాక పశ్చాత్తాపం పడ్డాక మనం వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళే సిగ్గుపడుతున్నారు, తలదించుకుంటున్నారు. నేను అన్ని నిజాలు తెలిసినా ఎందుకు ఓపిక పట్టాను అంటే వదిన వదిన ఎన్నో రోజుల నుండి అమెరికాలో ఉన్నారని వాళ్ళ ఆయన వస్తారని ఎదురుచూశారు. ఇప్పుడు తన భర్త వచ్చినా ఇంత దుర్మార్గుడా, భర్త లేకపోయినా పర్వాలేదనుకున్నారు వదిన. అలాంటి వదిన జీవితాంతం ఒంటరిగా ఉండకూడదు. ఒక అవకాశం ఎవరూ ఇవ్వకపోయినా నేను అన్నయ్యకిస్తున్నాను, ఖచ్చితంగా తను మారాలనుకుంటున్నాను అని అంటారు రిషి. తప్పకుండా రిషి, నేనేంటి అన్నది నీకు చూపిస్తాను. అమ్మ వసుధారా, నీకు చాలా అన్యాయం చేశాము, ఇకపై మా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాము అని అంటారు దేవయాని. ఇక ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వసుధార రిషి దగ్గరికి వస్తుంది. సార్, అన్ని నిజాలు తెలుసుకొని ఎవరికి న్యాయం చెయ్యాలో ఎవరికి అన్యాయం చెయ్యాలన్నది లేకుండా మనుషుల్ని మార్చేశారు. గ్రేట్ సార్, మీరు సీరియస్ సింహం అని అంటారు. నా ఎంహెచ్ పొగిడాక నేను ఉబ్బితబ్బిబ్బు అవ్వకుండా ఉంటానా అని అంటారు రిషి. నాన్న రిషి, మిమ్మల్ని ఎంతగానో నేను ఇబ్బంది పెట్టాను, మీ జీవితాలతో ఆడుకున్నాను, ఇకపై ఇంట్లోనే అందరం ఉందాము అని అంటారు. సరే పెద్దమ్మ అని అంటారు రిషి. ఇంతలో ధరణి వామిటింగ్ చేసుకుంటుంది. నీ కోడలు ఇదిగో ఈ పనికి మాలిన వాడికి భార్య కాబట్టి ఇప్పటికీ దేవుడు ఒక బాబో పాపను కనేటట్టు చేశాడు. ఇకపై వాడు మారితే సరే సరే అనగానే, ధరణి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసాక ఇక నాకు ఎటువంటి ఆశలు లేవు, ఎప్పుడెప్పుడు నా కొడుకు వస్తాడా అని చూస్తున్నాను అని అంటారు శైలేంద్ర. ఇప్పుడే కదా వామిటింగ్ చేసుకుంది, డాక్టర్ కన్ఫర్మ్ చేశారు, అప్పుడే బాబో పాప అంటావేంట్రా అని అంటుంది దేవయాని. మమ్మీ ఎవరు పుట్టినా నాకు ఓకేనే అని అంటారు శైలేంద్ర. ఇక దేవయాని రిషి వసుధార ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ చేస్తుంది. రిషి వసుధార ఇక కథ సుఖాంతం అయిన వేళ ఒకటి అవుతారు. మూడు సంవత్సరాల తర్వాత రిషి వసుధారాకి ఒక పాప పుడుతుంది. ఇక ఆ పాపతో ఇద్దరూ అటూ ఇటూ నడుస్తూ కారు ఎక్కుతారు. డీబీఎస్టీ కాలేజీని వాళ్ళు చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతారు. కాలేజీ వైపు ముగ్గురు అడుగులు వేస్తూ ఉంటారు. ఇలా రిషిధారల కథ శుభం కార్డు పడనుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే కొత్త సీరియల్ రివ్యూతో మీ ముందుకి వస్తుంది మీ simple Telugu housewife Lavanya. Thanks for watching friends.